హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel M M T V lifestyle. అందరికీ గుడ్ మార్నింగ్. అంటే మార్నింగ్ చూస్తే గుడ్ మార్నింగే కదా, ఇది మార్నింగ్ మార్నింగే స్టా స్టార్ట్ చేసిన బ్లాగ్ అనమాట. ఫస్ట్ అయితే నేను మా హస్బెండ్కి నాకు ఆ హాట్ వాటర్ అయితే పెట్టుకుంటున్నాను. నేనేం చేశానంటే రీసెంట్గా కొన్ని వీడియోస్లో చూస్తుంటే బీట్రూట్ వాటర్ అయితే ఎక్కువగా తాగుతున్నారు కదా అని చెప్పేసి బీట్రూటు, క్యారెట్, ఇంకా ఉసిరికాయ, అల్లము, కరివేపాకు కలిపి ఇవన్నీ మిక్సీ పట్టేసి వాటిని ఫ్రీజర్లో పెట్టేసాను అనమాట. ఐస్ క్యూబ్స్ టైపు. అవి మార్నింగే ఒకటి లేదా రెండు హాట్ వాటర్లో వేసుకుని తాగితే మంచిది అంటున్నారు కదా, అందులోకి హెయిర్ ఫాల్ అయితే బాగా అయిపోతుంది. ఇక్కడ వాటర్ అయితే పడలేదు మాకు, దానికోసం హెయిర్ ఫాల్ అయ్యి బాగా ఎక్కువగా అవుతుందని చెప్పి ఇంక ఇదైతే తాగటం స్టార్ట్ చేశాను. ముందైతే ఒక రెండు గ్లాసులు హాట్ వాటర్ అయితే పెట్టేశాను కదా. ఇదిగో ఐస్ క్యూబ్స్ అయితే ఫ్రీజర్లో పెట్టాను అన్నాను కదా, బీట్రూట్ ఐస్ క్యూబ్స్. ఇంకా అవైతే గ్లాసుల్లో వేసి ఆ వాటర్ అయితే వేసేసి ఇంకా మా హస్బెండ్కి ఇచ్చి నేను తాగుతానమాట. ఇందులో నేనేమి స్వీట్ కానీ ఏమీ యాడ్ చేయట్లేదు, నేను డైరెక్ట్గా తీసుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ స్వీటు మార్నింగ్ మార్నింగే స్వీట్ యాడ్ చేయడం ఎందుకని చెప్పేసి ఇది డైరెక్ట్గా తీసుకుంటున్నాను. టేస్ట్ అయితే పర్వాలేదు, ప్రతిదానికి నిక్కి చేసే నేనే తాగుతున్నానంటే ఎవరైనా తాగుతారనిపించింది నాకు ఇదైతేని. ఇదైతే హెల్త్కి అయితే చాలా మంచిదంట. మార్నింగ్ మార్నింగే నాకైతే టీ అలవాటు, అందులోకి నాకు మైగ్రేన్ ఉండటం మీద టీ కోసం అయితే ఇంకా పొద్దుట లేచిన వెంటనే ఎప్పుడెప్పుడు టీ పెడదామా అని ఎదురు చూస్తూ ఉంటాను. దాన్ని మానుకోవడం కోసమే ఇలా మార్నింగే ఏదో ఒక వాటర్ తీసుకోవడం అయితే అలవాటు చేసుకున్నాను అనమాట. ఇంక ఇది మిక్స్ చేసిన తర్వాత దాంట్లో ఒక హాఫ్ నిమ్మ చెక్క అయితే రెండు రెండిటిలోని పిండేశాను. ఇంకా పిండేసి దీన్ని ఒకసారి మిక్స్ చేసుకుండి చూసారా రెడ్ కలర్లో ఉంది కదా ఇదంతా. ఇంకా ఇప్పుడు మా హస్బెండ్ని లెగ్గొట్టేసి ఆయనకి ఇచ్చి నేను కూడా తాగేస్తాను అనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగే సిక్స్ థర్టీ కల్లా లెగ్గొడుతున్నాను. ఎండ అయితే మనకి ఎండాకాలం వల్ల ఏంటో కానీ ఎండ అయితే ఫుల్ వచ్చేస్తుంది, కానీ మా వారిని లెగ్గొడుతుంటే అస్సలు లెగట్లేదు. ఇంకా మా వారిని అయితే లెగ్గొట్టి ఆయనకి గ్లాస్ ఇచ్చి ఎలా ఉంది అని అడుగుతున్నాను అనమాట. పొద్దు పొద్దుటే ఏంటిది అని అడుగుతున్నారు. అంటే మేము ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాము. అంటే అంతకుముందు ఏంటంటే నేను బెల్లం వేసేసి బీట్రూట్ని మరగబెట్టి ఆ వాటర్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేదాన్ని, లిక్విడ్లా ఉంటుంది కదా దాన్ని. అప్పుడు దాన్ని ఒక టీ గ్లాసుడు తీసుకుని ఒక గ్లాస్ వాటర్లో కలుపుకుని తాగితే డ్రింక్ కింద ఉండేదన్నమాట. ఈ ఎండలకి అలా తాగితే బాగుండేది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగేవారు అలా చేస్తేనే. ఇప్పుడు ఏం చేశానంటే ఎర్లీ మార్నింగ్ స్వీట్ యాడ్ చేయకుండా క్యారెట్, బీట్రూటు, అంటే half K G carrot, half K G beetroot, గుప్పెడు కరివేపాకు, రెండు అల్లం ముక్కలు, పెద్దవే తీసుకున్నాను అల్లం ముక్కలు, ఒక మూడు అయితే పెద్ద ఉసిరికాయలు ఉంటాయి కదా, ఆ ఉసిరికాయలు ఒక మూడు తీసుకుని ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేసి ఆ లిక్విడ్ అంతా ఒక దాంట్లోకి వడపోసుకుని అదంతా ఫ్రీజర్లో పెట్టేసి ఐస్ క్యూబ్స్ కింద చేసేసాను అనమాట. నేనైతే చిన్న చిన్న కూరగిన్నెల్లో హాఫ్ కాడికి వేసి స్టోర్ చేశాను. నార్మల్గా ఐస్ క్యూబ్స్ అయితే మూడు నుంచి నాలుగు వేసుకోవాలి. అందులోకి ఇంత లిక్విడ్ని ఐస్ క్యూబ్స్ కింద పెట్టాలంటే డే అంతా కూడా సరిపోదు కదా, టూ డేస్ అంతా కూడా పెట్టాల్సి వస్తుంది అలా ఐస్ క్యూబ్స్ కింద. అందుకని చెప్పేసి నేనేం చేశానంటే ఒక చిన్న చిన్న కూర గిన్నెలు ఉంటే ఆ కూర గిన్నెలో వేసి పెట్టాననమాట. ఇంగో మేమిద్దరము కూడా తాగేసాము. డ్రింక్ అయితే పర్లేదు బాగానే ఉంది. ఇంకా నెక్స్ట్ అయితే అది తాగేసిన తర్వాత ఇంక మా వారిని ఇంక ఫ్రెష్ అయిపోయి వచ్చేయమని చెప్పేసి పిల్లల్ని లెగ్గొట్టమన్నాను. ఇంకా పిల్లల కోసం అయితే ముందైతే మిల్క్ అయితే బాయిల్ చేస్తున్నాను. ఈ మిల్క్ అయితే ఇక్కడ దొ మిల్క్ దొరుకుతుంది. మిల్క్ ఇంకా కుండ పెరుగు కూడా దొరుకుతుంది ఇక్కడ. ముందు మిల్క్ అయితే బాయిల్ చేసేస్తాను. మిల్క్ ప్యాకెట్కి ఇది గేదె పెరుగు మూ గేదె పాలు మూలని దానికి మీగడ పట్టేస్తుంది అనమాట ప్యాకెట్కి. అందుకే మళ్ళీ దాంట్లో కాస్త వాటర్ వేసి కూడా మిక్స్ చేసి అప్పుడు పెడుతున్నాను మిల్క్ అయితేని. ఇంక ఈ లోపు అయితే పిల్లలు లేచిపోయారు. ఈరోజు టిఫిన్కి అయితే నేను అరిసెలు ఉన్నాయి. ఇవి మా అమ్మ ఎప్పుడో ఇచ్చింది, ఫ్రీజర్లో పెట్టి మర్చిపోయాను. ఇల్లు షిఫ్ట్ అయ్యేటప్పుడు ఫ్రీజర్లో కనపడ్డాయి అనమాట. అయ్యో ఉన్నాయి కదా అన్న విషయం గుర్తొచ్చింది. ఇవి చెక్ చేస్తే పాడవలేదు, అందులోకి ఫ్రీజర్లో పెట్టడం వల్ల బాగానే ఉన్నాయి. ఇంకా కుక్కర్ పోయిందని చెప్పేసి ఇంకా పెసరపప్పు మామూలు గిన్నెలోనే వేసి ఉడకబెడుతున్నాను. అందులో లైట్గా ఆయిల్ వేసి ఉడకబెడితే పప్పు తొందరగా ఉడుకుతుందని కాస్త ఆయిల్ అయితే వేసాను అనమాట పప్పులోని. మీలో ఎంతమందికి పప్పు అరుసులు కాంబినేషన్ ఇష్టమో కామెంట్ చేయండి. మా చిన్నోడికైతే చాలా ఇష్టం ఇది. పప్పు ఉడికిపోయింది. తర్వాత దాంట్లో అరుసులు వేసి అందులోనే కొంచెం సాల్ట్ అయితే వేసాను. ఈ పప్పు అరుసుల్లో కొంచెం సాల్ట్ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా మా చిన్నోడైతే ఫ్రెష్ అయిపోయి వచ్చేసాడు కదా, ఆడు ఎప్పుడు పెడతానని చూస్తున్నాడు అనమాట. ఆడికి చాలా ఇష్టం. ఇంకా అందరికీ ప్లేట్లు కూడా వాడే పట్టుకెళ్ళి అందించేశాడు. నార్మల్గా అయితే నేను బయటికి పట్టుకెళ్తాను. ఇంకా మా పిల్లలు ఏంటంటే ఇంక వచ్చి వీడే బయటికి పట్టుకెళ్ళిపోయాడు కదా, పట్టుకెళ్ళిపోయి అందరికి ఇచ్చేసాడు. ఇంక అందరూ బ్రష్ చేసేసి కూర్చున్నారు దాని మీద. ఇంకా ఒకరి తర్వాత ఒకరు అయితే వచ్చి తింటున్నారు. ఫస్ట్ అయితే మా చిన్నోడే టేస్ట్ చూస్తున్నాడు అనమాట. వాడికైతే బాగా నచ్చింది. ఇంకా మా పెద్దోడైతే మొన్న వాళ్ళ తమ్ముడికి అది గిఫ్ట్ ఇచ్చాడు అనమాట బర్త్డే రోజుని. దాంతో ఆడుతున్నాడు. అదేదో బిజినెస్ గేమ్ ఏదోనంట, దాంట్లో మనీ కింద అవి ఉన్నాయి. అవన్నీ పెట్టుకుని పొద్దు పొద్దుటే ఆడటం స్టార్ట్ చేశాడు వాడు. ఇంకా రమ్మంటుంటే వాడు తీసిన వస్తువులన్నీ వాడే నీట్గా సర్దుకుని ఆ తర్వాత అయితేనే వస్తాడు వాడు. ఇంక ఇక్కడైతే మేమందరము ఫస్ట్ కూర్చుని టిఫిన్ అయితే చేసేస్తున్నాము. ఇంకా టిఫిన్కి అయితే ఈ అరిసెలు పప్పు వండానని చెప్పాను కదా. అందరము టిఫిన్ అయితే చేసేసాం కదా. ఇంక మా వారైతే బయటకు వెళ్ళిపోయారు. ఎందుకంటే ఈరోజు సండే కదా, చికెన్ తీసుకొస్తాకని వెళ్ళారు. నార్మల్గా అయితే మటన్ కానీ ప్రాన్స్ కానీ తెస్తాకని వెళ్ళారు. మేము వచ్చిన ఏరియాలో కొంచెం మాకు కొత్త మాల్ అని చికెన్ చికెన్ షాప్ తప్ప మటన్ షాప్ కానీ లేకపోతే చేపలు కానీ రొయ్యలు కానీ అమ్మే షాప్స్ కానీ ఏమీ కనపడలేదు. ఇంకందుకని మా వారైతే ఏది ఉంటే అదే తీసుకొస్తానని వెళ్ళారు. ఈ లోపు అయితే నేను ఇంకా రైస్ పెట్టేశాను. రైస్ అయిపోతే ఇంకా కనుమ పనులు మెల్లగా చేసుకోవచ్చు కదా అని రైస్ అయితే పెట్టేశాను ఇక్కడ. ఇంకా రెడీ అయిపోవడంతో రైస్ అయితే నేనైతే రైస్ దమ్ పెట్టడం కానీ కుక్కర్లో పెట్టడం కానీ చేయను. రైస్ ఇలాగే అలా గంజిని వార్చుకుంటాను నేను. ఇంక వార్చిన తర్వాత దీన్ని ఇంకొక టూ మినిట్స్ అయితే మళ్ళీ గ్యాస్ పైన పెడితే మన రైస్ రెడీ అవుతుంది.
ఇంక ఈ రైస్ అయిపోయిన తర్వాత అయితే ఇంకొంచెం సింక్లో సామాన్లు అవి ఉంటే క్లీన్ చేసుకుని ఇంకా ఆనియన్స్ అవి కట్ చేసుకుంటున్నాను అనమాట. ఈలోపు ఈయన వచ్చేలోపు ఆనియన్స్ మగ్గుతాయి కదా అని చెప్పేసి ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేసుకోవాలి. సింక్లో సామాన్లు ఉన్నాయి మార్నింగ్ టిఫిన్ చేసినవి అవిని, ఇవన్నీ క్లీన్ చేసి ఇంకా ఆనియన్స్ అవి కట్ చేసుకుంటాను ఇప్పుడు. ఇంకా క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ఆనియన్స్ అయితే కట్ చేసేసి ఇంకా గ్యాస్ పైన పెట్టేస్తాను ఇప్పుడు. ఈ ఆనియన్స్ కూడా నేను అక్కడ ఉండగా జెప్టోలో తీసుకున్నాను. నేనైతే జెప్టోలో తీసుకునేదాన్ని వెజిటేబుల్స్ కానీ లేకపోతే ఆనియన్స్ ఫ్రూట్స్ కానీ అన్నీ కూడాని. నాకు ఎందుకో రీజనబుల్ రేట్లోనే వచ్చి అందులోకి మనకి క్యాష్ బ్యాక్లు అవి వస్తూ ఉంటాయి కదా, దానికోసం. ఇంక ఈ ఆనియన్స్ కట్ చేసే లోపు అయితే మా హస్బెండ్ వచ్చేసారనమాట. ఏం తీసుకొచ్చారంటే చికెనే తీసుకొచ్చారు. అక్కడ ఇంకా ఆప్షన్ ఏమీ లేదంట. ఇంకా నేనైతే ముందు ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసి ఆనియన్స్ వేసేసి అవైతే ఇంక ముందు ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇప్పుడు పిల్లలకైతే చికెన్ కర్రీ తినడానికైతే వాళ్ళు అంత ఇష్టపడరు కదా అని చెప్పేసి కొంచెం చికెన్ అంటే బోన్లెస్ చికెన్ తీసి వాళ్ళ కోసం అయితే ఫ్రై చేస్తాను ఇప్పుడు. ఇంకా చికెన్ అవి క్లీన్ చేసేసుకుని దాంట్లో సాల్టు ఇంకా కారము అల్లం వెల్లుల్లి పేస్టు, అంటే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్లో బిర్యానీ సరుకులన్నీ వేసి మిక్సీ పట్టుకుంటాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు కింద పెట్టినా కానీ ఐస్ అయిపోయింది, అందుకే ఒక సైడ్ నుంచి తీసివేస్తున్నాను. కొంచెం కరివేపాకు ఉంటే రెండు లేదా మూడు మిరపకాయలు వేసేసి దీని అంతా ముందే మసాలా కలిపి పెట్టుకుంటాను నేనైతేనే. మీరైతే ఎలా చేస్తారో చెప్పండి. ఆనియన్స్ మగ్గిలోపు ఎంతకంత ఎలా లేదన్నా ఒక ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ పడుతుంది కదా, ఈలోపు చికెన్ కూడా మ్యాగ్నేట్ అవుతుందని చెప్పేసి ఇలా మసాలాలన్నీ కలిపేసి పెట్టుకుంటాను నేను ఫస్ట్గానే. ఇంకా కలిపి పెట్టేసిన తర్వాత పక్కన పెట్టేసుకుని ఇంకొక కడాయి తీసుకుని దాంట్లో అయితే ఇప్పుడు చికెన్ ఫ్రై చేస్తాను ఇప్పుడు. ఇంకా వేరొక కడాయి తీసుకుని కొంచెం ఆయిల్ వేసి దాంట్లో ముందు మనం మసాలా కలిపి పెట్టిన చికెన్లో నుంచి బోన్లెస్ చికెన్ అయితే తీసి ఫ్రై చేస్తున్నాను అనమాట. దాంట్లో ఎక్కువగా కొత్తిమీర ఇంకా పుదీనా అయితే యాడ్ చేస్తాను ఈ చికెన్తో పాటేనే. టేస్ట్ భలే ఉంటుంది. ఇది స్పైసీ తక్కువ ఉంటుంది కదా, ఈ పుదీనా ఫ్లేవరు కొత్తిమీర ఫ్లేవర్తో చికెన్ అయితే టేస్ట్ భలే ఉంటుంది. ఒకసారి ఎప్పుడు ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఇలా మసాలా కలిపిన చికెన్లో కొత్తిమీర పుదీనా వేసేసి ఇలాగా బోన్లెస్ పీసెస్ అన్నీ ఫ్రై చేసుకుంటే చాలా సాఫ్ట్గా భలే ఉంటాయి. ఇంకా ఈ లోపు అయితే ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయినాయి. ఇంకా ఆనియన్స్లో మిగిలిన చికెన్ అయితే వేసేసి దీన్ని ఇంకాసేపు మగ్గనిద్దాము. మనకి మెయిన్ ఏంటంటే చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చేసి బాగా కుక్ అవుతేనే కదా చికెన్ కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇది చికెన్ ఉడికే ఉడికేటప్పుడే కాస్త కొత్తిమీర కట్ చేసి వేసుకోండి. లాస్ట్లో వేసేదానికంటే ఇలా ఉడికేటప్పుడే కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకొక పక్క ఏంటంటే చికెన్ ఫ్రై కూడా ఉడుకుతుంది కదా. ఇంక ఇవన్నీ రెడీ అయిపోయిన తర్వాత అయితే ఇంకా పిల్లలకి లంచ్ పెట్టేయాలి. అప్పుడే లెవెన్ అయిపోతుంది టైం అయితేనే, లెవెన్ కదా ట్వెల్వ్ అయిపోతుంది. వాళ్ళకి ట్వెల్వ్కి కన్ఫామ్గా స్కూల్లో లంచ్ చేసేస్తాను మీద వాళ్ళకి అలవాటు అయిపోయి మమ్మీ లంచ్ పెట్టే అని అడుగుతున్నారు ఆల్రెడీ. మీకోసమే చికెన్ ఫ్రై చేస్తున్నాను రానంటే ఇంకా ఆగారనమాట. ఇంకా చికెన్ ఫ్రై అయిపోయింది. ఇంకా మొత్తం అన్నీ పట్టుకెళ్ళి ఇంక పెట్టేస్తే పిల్లలు అయితే తినేస్తారు. ఆల్రెడీ వాళ్ళ డాడీ వర్క్ ఇచ్చారనమాట, ఆ వర్క్ రాస్తున్నారు. ఇంకా చాలేమ్మా వెళ్ళండి హ్యాండ్ వాష్ చేసుకురండి అని చెప్తుంటే ఇంకా వెళ్తున్నారు ఇప్పుడు.
ఇంకా మా పిల్లలకైతే చికెన్ ఫ్రై చాలా బాగా నచ్చేసింది. అందులోకి ఇక్కడ కుండ పెరుగు దొరుకుతుందని చెప్పాను కదా, ఇంకా వీటితో తినేసిన తర్వాత లాస్ట్లో అయితే కాస్త కుండ పెరుగు వేసి పెట్టాను అనమాట. చాలా బాగుంది టేస్ట్ అయితేనే. ముందు మా హస్బెండ్కి సాల్ట్ చెక్ చేయమని ఇచ్చేసాను. ఎందుకంటే నేనైతే సాల్ట్ కొంచెం ఎక్కువే తినేస్తాను, నాకు కొంచెం లో బీపీ ఉంటుంది, అందుకోసం సాల్ట్ ఎక్కువ తినేస్తానని ముందైతే మా వారిని ఇచ్చేసి చెక్ చేయమంటాను. ఇంక సరిపోయిందని చెప్తున్నారు. ఇంకా అందుకోసమని పిల్లలకు కూడా పెట్టేశాను. ఇంకా వాళ్ళైతే హ్యాండ్ వాష్ చేసుకుంటూ వచ్చేసారు కదా. ఇంకా ఈ ఎండలకైతే కూల్ కూల్గా వాటర్ తోటి అయితే మేమందరము కూడా ఇంకా ఫుడ్ తినడం అయితే కంప్లీట్ చేసేసాము. పిల్లలకైతే చికెన్ ఫ్రై చాలా బాగా నచ్చింది. మా వాళ్ళు అయితే చికెన్ ఫ్రై చాలా బాగుంది మమ్మీ అని అంటున్నారు. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే నేను వాటరు ఒక గిన్నెలో వేసి పెడతాను, స్టీల్ గిన్నెలో, లేదంటే స్టీల్ వాటర్ బాటిల్స్లో వేసి పెడతాను. ఎట్టి పరిస్థితుల్లోని ప్లాస్టిక్ బాటిల్స్ అయితే యూజ్ చేయొద్దు. ఎందుకంటే మన పిల్లల హెల్త్ మనకే ఇంపార్టెంట్ కదా. హాస్పిటల్ చుట్టూ తిరగడం కంటే ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడమే బెటర్ అనిపిస్తుంది నాకు. ఎలాగైనా ప్లాస్టిక్ వాటర్ బాటిల్ ఖచ్చితంగా నైంటీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ ఆ రేంజ్లో ఉంటున్నాయి. అదేదో ఇంకొక హండ్రెడ్ రూపీస్ జోడితే అంటే టూ హండ్రెడ్కే ఒక స్టీల్ వాటర్ బాటిల్ వచ్చేస్తుంది. లేదంటే కన్ఫామ్గా మన ఇంట్లో స్టీల్ గిన్నెలు ఉంటాయి కదా, దానికి మూత సరిపడే గిన్నె చూసుకుని ఆ గిన్నెలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరిపోతాయి. నార్మల్గా అయితే ఫ్రిడ్జ్లో వాటర్ కూడా మంచిది కాదు అని అంటారు, కానీ ఈ ఎండలకైతే వాటర్ కూలింగ్గా లేకపోతే వాటర్ కూడా తాగబుద్ధి వేయట్లేదు కదా. దానికోసమని ఎట్టి పరిస్థితుల్లోని కూడా ప్లాస్టిక్ వాటర్ బాటిల్ని అయితే అవాయిడ్ చేసేయండి. మీ లైఫ్లోకి అయితే ప్లాస్టిక్ వాటర్ బాటిల్ అనేది అయితే రానివ్వద్దు. నాకు ఒకసారి ఒకరైతే కామెంట్ చేశారు, అంటే ఫుడ్ అంతా కూడా ఇలా హెల్తీగా కుండల్లో చేసుకుంటున్నావు కదా, మరి ప్లాస్టిక్ ప్లేట్లలో ఎందుకు తింటున్నావు అని. నేను రెస్టారెంట్ రన్ చేసేటప్పుడు ఏంటంటే ఈ మా ప్లేట్లు అవి కూడా ఇంటి దగ్గరే ఉండిపోయి ఏం తీసుకురాలేదు. ఇంకా రెస్టారెంట్లో యూజ్ చేసే ప్లేట్లని నేను <clears throat> మేము ఫుడ్ తింటాక కూడా యూజ్ చేసేవాళ్ళము. అంటే రెగ్యులర్గా తినం కదా అని అనుకున్నాను, కానీ నేను రెస్టారెంట్ తీసేసిన తర్వాత ఇంటికి వెళ్ళకపోవటం, ఇంటికి వెళ్ళి ఆ ప్లేట్లు అవి తీసుకురాకపోవడం ఇబ్బంది అయ్యింది. ఇంకా తర్వాత ఇంటికి వెళ్ళినప్పుడు అయితే నేను నాకు ఇంకా నాకు కావాల్సినవన్నీ తీసి తెచ్చుకున్నాను అనమాట. అంటే ఆల్రెడీ ఇంటి దగ్గర కొనేసే ఉన్నాయి కదా, మళ్ళీ ఇక్కడ కొనటం ఎందుకని కొనలేదంతే. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ అయితే పిల్లలు స్నాక్స్ ఏమన్నా చేయమని అడిగారు. ఈ ఎండలకి చాలా దారుణంగా ఉంటుంది కదా వేడి, అందుకోసం అని చెప్పేసి నేనైతే ఇంట్లో కర్బూజా ఉందిరా, నేను కర్బూజా కట్ చేస్తానని చెప్పాను అనమాట. మామూలుగా అయితే జ్యూస్ చేసేద్దును, కాకపోతే ఇంట్లో పాలు లేవు, అందుకోసం అని చెప్పేసి నేను కర్బూజానైతే కట్ చేసి వాళ్ళకి బౌల్స్లోనే వేసి ఇచ్చేసాను. ఇంక వేసి ఇచ్చి అందులోకి అది కొంచెం స్వీట్ తక్కువ ఉంది, అందుకోసమని కొంచెం షుగర్ వేసి ఇచ్చానమాట. నార్మల్గా నేను బెల్లమే యూస్ చేస్తాను కదా, ఏమీ చేయలేని సిచ్యువేషన్ అనమాట ఇప్పుడు. ఎందుకంటే ఊరు వెళ్తేనే కానీ బెల్లం తెచ్చుకోవడానికి ఉండదు. ఇక్కడ బెల్లం ఏంటంటే కొంచెం సాల్టీగా ఉంటుంది, అందుకోసం అని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ ఏం చేశారంటే ఇంక షుగరే తీసుకొచ్చారు. ఇంకా వాళ్ళకైతే కర్బూజా కట్ చేసి ఇచ్చేసి నేనైతే కాస్త టీ పెట్టుకున్నాను. అంటే టీ అంటే మిల్క్ లేవని చెప్పి టీ ఎలా పెట్టుకుంది అనుకున్నారేమో, నేను మార్నింగ్ పెట్టుకున్న టీయే కొంచెం కొంచెం ఉందన్నమాట. ఆ టీనే మళ్ళీ వేడి చేసుకుంటున్నాను ఇప్పుడు.
ఇంగో వీళ్ళేమో కర్బూజా తింటున్నారు, నేనేమో టీ పెట్టుకున్నాను. అందులోకి ఈరోజు సండే కదా, మా హస్బెండ్ ఇక్కడ మార్కెట్ జరుగుతుంది ఒకసారి వెళ్ళి చూద్దాం రమ్మని చెప్పారనమాట. ఇంకెందుకని రెడీ అయిపోయాను. ఇంక వీళ్ళు ఇవన్నీ తినేసి లోపు నేను టీ నేను కూడా టీ తాగేస్తే ఇంక మా హస్బెండ్ మేము కలిసి అయితే మార్కెట్కి అయితే వెళ్తాము. ఇప్పుడు వీళ్ళకి కర్బూజా అవి జ్యూస్ తాగటం అలవాటు అయిపోయింది. దానికోసం అని చెప్పేసి మమ్మీ జ్యూస్ చేసేయచ్చు కదా పీసెస్ వద్దులే అని అంటున్నారు. మళ్ళీ ఏమనుకున్నాడో తెలీదు, పర్వాలేదులే తినేస్తామని అంటున్నారు. అంటే జ్యూస్ అయితే చాలా బాగుంటుంది కదా కర్బూజా జ్యూస్. నార్మల్గా పిల్లలు కర్బూజా జ్యూస్ వద్దని అంటారు, కానీ మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తాగుతారు. ఇంక ఈ లోపు అయితే మార్కెట్కి వెళ్ళి వచ్చేసాను. ఈవినింగ్ అయిపోయింది టైం అయితే. వస్తూ వస్తూ గడ్డ పెరుగు అయితే తీసుకొచ్చాను. అంటే కుండ పెరుగు అనమాట. అక్కడ కుండలో పెట్టి పెరుగు అమ్ముతున్నారు. ఇంకా అదొక హాఫ్ లీటర్ తీసుకున్నాను. ఇంకా మునక్కాళ్ళు, ఆలు, పాలకూర, కరివేపాకు. ఇక్కడ ఏంటంటే పాలకూర అయితే కొంచెం పర్లేదు, రేటు తక్కువే అనిపించింది. ఆరు కట్టలు నాకు ట్వంటీకే ఇచ్చారు. ఇంకా హాఫ్ కేజీ చిక్కుడుకాయలు, వంకాయలు, దొండకాయలు, ఇంకా మష్రూమ్ కూడా తీసుకొచ్చాను అనమాట అప్పుడేని. ఇంకా మష్రూమ్ కర్రీ అంటే మా వాళ్ళకి చాలా ఇష్టం, మా పిల్లలకి. కొంచెం కాజు వేసి వండితే మష్రూమ్ కర్రీని చాలా ఇష్టంగా తింటారు వాళ్ళు. ఇంకా అందుకోసం మష్రూమ్ తీసుకొచ్చాను. ఇంకా మార్నింగ్ చేసిన చికెన్ కర్రీ కొంచెం ఉంటే ఆ చికెన్ కర్రీ ఈ గడ్డ పెరుగుతో ఇంకా మాకు అయితే కంప్లీట్ అయిపోయింది భోంచేయడం కూడా. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.